హాయ్ అండి, అందరూ అయితే ఎలా ఉన్నారండి? నేనైతే రోజు చుండ్రు కోసం ఎన్నో చేస్తుంటారు కదండి. ఇది ప్రయోగం అయితే ఒకసారి చేసి చూడండి, చాలా చాలా వర్క్ అవుతుంది. దీనికోసం అయితే నేను వేపాకు ఉంటాయి కదా, ఫ్రెష్గా ఉండే ఒక చాలా వేపాకులు అయితే తీసుకున్నాను. ఈ విధంగా తీసుకొని మందార ఆకులు కూడా ఉంటాయి కదా, అవి కూడా తీసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకుని తర్వాత ఒక కలబంద ముక్క ఈ మూడు కలిపేసి నీట్గా కడుక్కునేసి వాటిని మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీ పట్టుకున్న తర్వాత శుభ్రంగా అయితే కడగాలండి. కడిగిన తర్వాత మూడు కలిపి కొద్దిగా వాటర్ కలుపుకొని వాటర్ వేసుకోవచ్చు, మీకు మజ్జిగైనా వేసుకోవచ్చు. నేనైతే వాటర్ వేసుకున్నాను. ఈ విధంగా మిక్సీకి వేసిన తర్వాత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. గ్రైండ్ చేసుకున్నాక ఈ విధంగా పేస్ట్ అయితే మెత్తగా రెడీ అయిపోయింది. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. ఖచ్చితంగా చుండ్రు అనేది అస్సలు ఉండదండి. మీరు ఎన్నో షాంపూలు వాడి ఇవన్నీ కూడా చూసుంటారు, కానీ ఇది కూడా ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అవుతుంది. ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను నేను. ఈ విధంగా అయితే పేస్ట్ చేసి పెట్టుకున్నాక ఇంకా పిల్లలకి భయంకరంగా చుండ్రు వచ్చేసిందండి. అందుకనేసి నేను నీట్గా మొత్తం పట్టించేస్తున్నా తలకు. పట్టించిన తర్వాత ఒక అరగంట గంట సేపు తలస్నానం చేసేస్తే జుట్టు అనేది చుండ్రు అంతా వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయి నీట్గా తల ఫ్రెష్గా చాలా చాలా జుట్టు కూడా చాలా ఆరోగ్యంగా ఉంటుందండి. కనీసం నెలకు ఒక్కసారి చేసామంటే చాలండి పిల్లలకి. ఈ చుండ్రు కానీ పేలు కానీ ఏమే కానీ ఉండవు. మీకు నచ్చితే ట్రై చేయండి, తప్పకుండా ట్రై చేయండి, బాగా వర్క్ అవుతుంది. ఈ అమ్మకైతే చుండ్రు అయితే ఎక్కువ ఉంది పెద్ద పాపకు అనేసి నేను ఇదైతే పూసింటే మళ్ళీ స్నానం చేసిన తర్వాత అయితే అసలు చుండ్రు అనేది లేదండి. చూడండి, ఈ విధంగా మొత్తం పాయ పాయకు మొత్తం తీసి నీట్గా పట్టించి అప్లై చేసామంటే మనకు ఆ రసం అంతా బాగా దిగుతుంది తలలోకి, బాగా పేర్లు చనిపోతాయి, అలాగే చుండ్రు కూడా వదిలిపోతుందండి. ట్రై చేయండి, ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ విధంగా అయితే నీట్గా పూసిన తర్వాత ఇంక నేను గంట తర్వాత తలస్నానం అయితే చేయించాను. తర్వాత చూడండి హెయిర్ ఎంత నిగనిగలాడుతుందో, ఎంత షైనీగా ఉందో. అసలు ఫస్ట్ చుండ్రు అనేది లేదండి. మా పిల్లలకి ముందుగా జుట్టు చాలా ఎక్కువ ఉంది. నేను చాలా చాలా అయితే ప్రయోగాలు చేస్తాను ఇంట్లో, మీకు కూడా తప్పకుండా షేర్ చేస్తాను. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ లాంగ్ హెయిర్ ట్రిప్స్ అనే నేను వాడే పద్ధతులన్నీ మీకు అప్లోడ్ చేస్తుంటాను. చూడండి జుట్టు చూడండి ఎంత బాగుందో. మా చిన్నమ్మకైతే జుట్టు చాలా ఎక్కువ అండి. నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇంకా షేర్ చేస్తాను వీడియోస్ అన్నీ.